కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గుప్త నిధులపై విచారణ చేపట్టిన పోలీసులు. నందవరం మండలం నాగలదిన్నె గ్రామం కూరాకుల గౌస్ సాహెబ్ యొక్క పడిపోయిన పాత ఇంట్లో ఈ గుప్త నిధులు తవ్వకం జరిపినట్లు పోలీసులు తెలియజేశారు. ఈ గుప్త నిధుల తవ్వకం ద్వారా ఇరవై కేజీల బంగారం దొరికినట్టు సమాచారం. ఆ బంగారం తీసే కార్యక్రమంలో పెద్ద హద్యన్న, చిన్న హద్యన్న, మోహన్, రామ్మూర్తులతో పాటు మరో వ్యక్తి పాల్గొన్నట్లు తెలియజేశారు. ఆ తీసిన వ్యక్తి వెంటనే చనిపోయినట్లు, ఆ వ్యక్తి భార్యకు రెండు లక్షల రూపాయలు, రెండు తులాల బంగారం ఇస్తామని చెప్పినట్లు తెలిసిందని అన్నారు. డబ్బులు అందకపోవడంతో మృతుడి భార్య నందవరం పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో గుప్త నిధులపై విచారిస్తున్నట్లు రెవెన్యూ అధికారులు మరియు పోలీసులు తెలియజేశారు.